ఇది మహారాష్ట్రలోని
ఇగో అవిసె చెట్లు అంటవి.
హితేష్ పటేల్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇది మొత్తం నాలుగు ఎకరాల పొలం. ఇందుట్లో సరాసరిన నలభై బెడ్లు వేసుకున్నారు, నలభై బాక్సులు లాగా వేసుకున్నారనమాట. సో ఇందుట్లో వచ్చేసేసి మేజర్గా మనకి ఐదంచెల వ్యవసాయ వ్యవసాయ విధానం అనేది చేస్తూ ఉన్నారు. ఇందుట్లో మనకి ఐదంచెల్లో మొదటి అంచె వచ్చేసేసి దానిమ్మ చెట్లు పెట్టుకున్నారనమాట. దానిమ్మ చెట్లకి మధ్యలో వచ్చేసేసి స్తంభాలను పాతుకుని ఇనప వైర్ల ద్వారా పందిరేసుకుని దాని మీద గ్రేప్స్ని, అది కూడా ఏంటంటే దేశవాళీ గ్రేప్స్. ఇవి ఏంటంటే దేశవాళీ గ్రేప్స్ అంటే ఏంటంటే మనకి గింజ ఉన్నవి, సీడ్లెస్ కాదు, గింజ ఉన్న ద్రాక్ష పళ్ళని పెట్టుకున్నారు. దాదాపు ఏడెనిమిది రకాల ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. సో ఆ ద్రాక్ష తర్వాత వచ్చేసి మనకి
బయట నుంచి చూస్తే ఏమర్థమవుతుంది, లోపలికి వెళ్తే అర్థమవుతుంది.
మూడో జాతిది సార్ బాగా తెలుసు. మూడో లేయర్లో వచ్చేసి పైకి వస్తాయి మనకి తీసుకునే ఫ్రూట్స్. ఇది నాలుగో లేయర్లో వచ్చేసి భూమి లోపల వస్తాయి.
మూడో లేయర్గా అండి మనకి ఏదైతే ద్రాక్షకు సంబంధించి ఇనప పందిరి ఉందో దాని కింద వచ్చేసేసి కూరగాయ మొక్కలు పెట్టుకుంటున్నారండి. పచ్చిమిర్చి కానీ, సిమ్లా మిర్చి కానీ, టమాటా కానీ, బెండ కానీ, అలాగే గోరుచిక్కుడు కానీ ఇట్లాంటివి నాలుగో మూడో లేయర్ కింద పెట్టుకుంటున్నారు. నాలుగో లేయర్ కింద వచ్చేసేసి స్ట్రాబెర్రీసు, వాటికి అంతర పంటలుగా కాక ఆకుకూర జాతికి సంబంధించిన వెజిటబుల్స్ పెట్టుకుంటున్నారండి. ముఖ్యంగా మనకి క్యాబేజీ కానీ, ఆవాలు కానీ, ఇంకా రాడిష్ కానీ, ఇంకా టర్మరిక్ పసుపు పసుపు కానీ, అల్లము, మ్యారీగోల్డ్ అంటే బంతి బంతి చెట్లు, అలసంద, పాలకూర, సెలరీ, ఇవి వచ్చేసేసి ఎక్సాటిక్ గ్రీన్ లీవ్స్ అండి. లెట్యూస్, బ్రొకోలీ, అలాగే కొరియండర్, మన కొత్తిమీర, స్వీట్ కార్ను, అలాగే ఫ్రెంచ్ బీన్, ఇలాంటివన్నీ కూడా మనకి నాలుగో లేయర్లో స్ట్రాబెర్రీతో పాటుగా అంతర పంటగా వచ్చినాయి. ఐదో లేయర్ వచ్చేసేసి మనకి అన్నీ కూడా తీగ జాతికి సంబంధించిన మొక్కలు పెడుతున్నారండి. ఇప్పుడు మనము తోట లోపలికి వెళ్తున్నాము. మొత్తం నలభై అనుకున్నాం కదా, నలభైలో వచ్చేసేసి బాక్సులు వారీగా మనకి సూచించారనమాట, ఏ బాక్స్ నుంచి ఎంటర్ అయ్యి ఏ బాక్స్ నుంచి బయటికి రావాలని. సో దాని ప్రకారంగా మనం వెళ్ళి చూద్దాం.
આ પત્તા સરસ છે જો.
ఇది దానిమ్మ అండి,
આ પાંજલ, આ પાંજલ જો કેવી છે, આમાં છે જો.
ముళ్ళంగి చెట్టు. ముళ్ళంగి తయారైంది, ఇట్లా బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటుంది తయారైతే కనుక మనకి.
ఆ, ఇక్కడ వచ్చేసేసి మనకి అవిసెకి ఆ, ఆ, ఇదిగా ఆసరాగా చేసుకుని, అవిసె చెట్టుని ఆసరాగా చేసుకుని తమలపాకుని పాకిచ్చారండి. ఆ, వేల ఆకులు ఉన్నాయి తమలపాకులు. ఇది మార్కెట్లో కూడా తమలపాకులకి మంచి రేటు ఉంది. ఆకు రెండు రూపాయల లెక్కన కూడా పోతుంది సీజన్స్లో. ఇక్కడ వచ్చేసేసి మనకి గణేష్ వెరైటీ కనిపిస్తుందండి. ఇది కొంచెం పచ్చగాను పసుపచ్చ రంగులోకి మారుతుంది పండే కొద్దీ. ఆ, ఇది వచ్చేసేసి బాగా తీపి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనకి సార్ చెప్పడం జరిగింది పాలేకర్ గారు. ఇది కొంచెం ప్రస్తుతానికి కాయ తయారయ్యే దశలోనే ఉన్నాయి, ఇంకా పూర్తిగా తయారు కాలేదు. ఇక్కడ బెడ్లలో మీరు గమనించినట్లయితే కనుక స్ట్రాబెర్రీతో పాటుగా ఆ, కొత్తిమీర కానీ సెలరీ ఇలాంటి మొక్కల్ని అంతర పంటలుగా వేసుకున్నారు. ఇక్కడ మునగ చెట్టు ఉంది, పూత దశలో ఉంది. ప్రస్తుతానికైతే పూత దశలోనే ఉంది. పూత బాగా ఉంది కానీ పింద కూడా ఇంకా పడలేదేమి. ఆ, ఇవన్నీ కూడా మనకి మెయిన్ మీరు చూసినట్టయితే కనుక ఈ బాక్సులన్నిటిలోనూ ఇందాక చెప్పుకున్నట్లుగా ఫస్ట్ లేయర్ కింద మనకి దానిమ్మ చెట్లు విరివిగా కనిపిస్తూ ఉన్నాయి. దానిమ్మ చెట్ల తర్వాత ఆ, దానిమ్మకి దానిమ్మకి మధ్యలోంచి ఆ, ద్రాక్ష చెట్లు ఉన్నాయి. ద్రాక్ష చెట్లకి కింద కూరగాయ జాతి మొక్కలు ఉన్నాయి. కూరగాయ జాతి మొక్కలు ఇవి ఇక్కడ చూసినట్లయితే మీరు ఉల్లిపాయలు చెట్లు గమనించవచ్చు. పూత దశలో ఉన్నాయి ఉల్లిపాయ చెట్లు అన్నీ కూడా, ఆనియన్స్. కూరగాయ జాతి మొక్కలు తర్వాత వచ్చేసేసి ఆ, వాటికి అంతర పంటలుగా పసుపు కానీ అల్లం కానీ ఇలాంటి మొక్కలు స్ట్రాబెర్రీతో పాటుగా అంతర పంటలుగా పెట్టుకోవడం జరిగింది. అలాగే ఆకుకూరలు కూడా ఆ, వాటికి అంతర పంటలుగా పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే ఉల్లిపాయ చెట్లు అండి. ఇవన్నీ కూడా ఉల్లిపాయ చెట్లు ఉన్నాయి, ఆవాల చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా ఈ మడి మొత్తం కూడా మీకు ఆ, ఉల్లిపాయ ఉంది, ఆవాలు ఉన్నాయి, క్యాబేజీ ఉన్నది, అలాగే రాడిష్ అంటే ముల్లంగి చెట్లు కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇది బొజ్జుంది, అయిపోయింది. ఇది కాళేషాహి అండి ద్రాక్ష. అయితే ప్రస్తుతానికి అయితే ద్రాక్ష లేదు, ఆ, కాళేషాహి అని చెప్పేసి అన్ని చెప్పారు ఒకటి వెరైటీ. ఈ సీడ్ దేశీ వ్యాలీ సీడ్ వెరైటీస్ ఇవన్నీ కూడా, ద్రాక్ష ఇక్కడ ఉన్నవన్నీ కూడా సీడ్ వెరైటీస్. ఇది మళ్ళీ వచ్చేసేసి భగవా అండి.
પાતું પાતું જ છે, ક્વોન્ટિટી મગાવે એટલી નથી બાકી જ આવે જમીને.
మీరు గమనించినట్టయితే కనుక కాయ ఎర్రటి రంగులో ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఈ భగవా జాతికి చెందిన దానిమ్మ చెట్లు,
સો કિલો મગાવે એમાં ક્યાં સો કિલો?
భగవా పొమంగ్రేట్. ఇది వచ్చేసి పర్లేదు పర్లేదు. ఇది దానిమ్మ వచ్చేసేసి పచ్చిగానే ఉన్నాయండి, ఇంకా కాయలు పచ్చిగానే ఉన్నాయి, ఇంకా తయారవ్వలేదు, పూర్తిగా తయారవ్వాలి. ఇవి తయారైతే కనుక ఎర్రగా తయారవుతాయి అని చెప్పేసి చెప్పారు. ఇది కాకుండా గణేష్ అని ఇంకో రకం ఉందని చెప్పుకున్నాం కదా, ఆ గణేష్ వచ్చేసేసి మనకి ఆ, పచ్చ రంగులోను పసుపు రంగులోను ఉంటుంది మేజర్గా అవి వచ్చేసేసి. కానీ ఆ, అవి న్యూట్రిషన్ వాల్యూ చాలా బాగుంటుందని చెప్పేసి సార్ చెప్పారు పాలేకర్ గారు.
ఇక్కడ గమనించినట్టయితే మీకు అంతర పంటలు మీరు చూసినట్లయితే కనుక ఒకదానికి ఒకటి సహాయకారిగా ఉంటుందని చెప్పేసి పాలేకర్ గారు చెబుతున్నారు కదా. ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక ములగ చెట్టు ఉంది, ఇక్కడే ఇక్కడే దానిమ్మ చెట్టు ఉంది, అలాగే జామ చెట్లు ఉన్నాయి. ఈ కింద చూసినట్లయితే కనుక క్యాబేజీ రకం ఉంది, పాలకూర ఉంది, ఇంకా ముల్లంగి ఉంది, ఆవాలు ఉంది, తమలపాకు చెట్లు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఒక దగ్గరే అన్నీ కూడా ఒకదానికొకటి సహాయకారిగా ఉంటూ ఒకదానికొకటి ఎరువుగా మారుతూ ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే పసుపు కూడా ఉంది, మీరు గమనించినట్లయితే కనుక పసుపు కూడా ఇక్కడే ఉంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మ్యూచువల్ హెల్ప్గా ఉంటాయి అన్నమాట. ఒకదానికొకటిగా సహకారిగా ఉండి మొలుస్తూ ఉంటాయి అనమాట. అడవిలో ఎలా అయితే మనకి ఉంటుందో అచ్చం అటువంటి ఇది కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. మీరు ఇక్కడ చూడండి, పాలకూర ఎంత ఆరోగ్యకరంగా ఉన్నాయో చెట్లు చూడండి. ఆకు అసలు మనం సర్వసాధారణంగా మార్కెట్లో మనం ఇంత పెద్ద ఆకు పాలకూర చూడము, కానీ చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎటువంటి కెమికల్స్ వాడుకోకుండా కేవలం జీవామృతం వాడుకుంటూ పెంచిన మొక్కలండి ఇవన్నీ కూడా. ఇది ఎక్సోటిక్ గ్రీన్ లీఫ్ అండి, సెలరీ అంటారు దీన్ని. మనము ఇక్కడ దానిమ్మ కొత్తిమీర ఎట్లయితే వాడుకుంటామో అలాగే విదేశాల్లో ఇది సెలరీ బాగా పాపులరు. ఈ మధ్యన మార్కెట్లో మనకి ఇక్కడ భారతదేశంలో కూడా ఈ సెలరీ అనేది మనకి అందుబాటులో ఉంది. ఇది కూడా మంచి రేటు పలుకుతుంది అనమాట మార్కెట్లో. So exotic green leaf vegetable కింద కేటగిరీ కింద తీసుకోవచ్చు దాన్ని. ఇవి చూడండి, అసలు మనకి ఈ క్యాబేజీ ఆకులు ఎంత పౌష్టికరంగా ఎంత విశాలంగా పెరిగినాయి అనేది మీరు గమనించవచ్చు. అందుట్లోనూ ఈ నేల చూడండి, అసలు నేల కంప్లీట్గా డ్రై అయిపోయినట్లుగానే ఉంది చూస్తానికి పైకి, కానీ చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి మొక్కలు మాత్రం. మనం సర్వసాధారణంగా ఒక రోజు రెండు రోజులు నీళ్లు పెట్టకపోతే మొక్కలు ఒడిలిపోయినట్టుగా అయిపోయి అసలు చనిపోతాయేమో అన్నంత ఇది ఉంటుంది. కానీ ఇక్కడ డే టెంపరేచర్ ఆల్మోస్ట్ మీకు thirty eight to forty degrees ఉన్నప్పటికీ కూడా నేలంతా కూడా పొడిబారిపోయినట్టు ఉండి వేడి వేడిగా ఉన్నా సరే మొక్కలు మాత్రం చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇది డ్రిప్ ఇచ్చుకుంటున్నారంట ఇక్కడ. మెయిన్గా ఏంటంటే డ్రిప్ ద్వారా నీటి వ్యవస్థ అనేది ఉంది. అలాగే జీవామృతాన్ని ప్రతి రెండు వారాలకు ఒకసారి కానీ లేదంటే వారానికి ఒకసారి కానీ ట్రాక్టర్ ద్వారా ఈ ఏదైతే ఈ జాగా ఉందో ఖాళీ, ఈ ఖాళీలో మనకి డ్రిప్ ట్రాక్టర్ ద్వారా జీవామృతాన్ని చల్లుకుంటూ వస్తారని చెప్పేసి చెబుతున్నారు. చూడొచ్చు. ఇది ఇక్కడ చీమ సాహెబి అని ఉందండి. ఇది వచ్చేసేసి సీడ్లెస్ అని చెప్పేసి అంటున్నారు. అంటే కొంచెం సీడు ఇంకా డెవలప్ కాలేదనుకుంటా బహుశా. అయితే కొన్ని కాయలు చిన్న చిన్న కాయలు తిన్నప్పుడు సీడు కనిపించలేదు, కానీ పెద్ద కాయ తింటే సీడు ఉందని చెప్పేసి అంటున్నారు. చీమ సాహెబి అంట దీని పేరు. ఇక్కడ మల్చింగ్ని మీరు గమనించవచ్చు. మనకి చెరుకు తోట నుంచి వచ్చిన వ్యర్థాలు కానీ, అలాగే పసుపు నుంచి వచ్చిన వ్యర్థాలు కానీ, ఇంకా తమలపాకు సంబంధించిన ఆకులు కానీ ఇవే మనకి మల్చింగ్గా మల్ మలుచుకున్నారు వీళ్ళు. బయట నుంచి ఏది తెచ్చుకోలేదు. అలాగే మనం ట్రెడిషనల్ వ్యవసాయం చూసినట్లయితే కనుక ఇప్పుడు ప్లాస్టిక్ మల్చింగ్ చేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం అనమాట. భూమి లోపల హ్యూమస్ అనేది తయారు కాదు. కానీ ఎప్పుడైతే మనం ఇట్లా లైవ్ మల్చింగ్ చేసుకుంటామో హ్యూమస్ తయారవుతుంది. హ్యూమస్ అంటే భూమికి న్యూట్రిషన్గా మారటానికి ఆర్గానిక్గా మాది ఇది అవుతుంది అనమాట, కలిసిపోతుంది, భూమిలో కలిసిపోతుంది. అంటే వ్యర్థాలు ఏదైతే ఉంటాయో జీవ వ్యర్థాలు, చెట్లకు సంబంధించిన జీవ వ్యర్థాలు అవన్నీ కూడా తడి ద్వారా మెల్లగా భూమిలోకి కలిసిపోయి ఆచ్ఛాదనగా తయారవుతాయి. సో ఇది చాలా హెల్తీ వే ఆఫ్ ఫార్మింగ్ కింద మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్టయితే కము కలుపు మొక్కలు ఉన్నాయి. ఈ కలుపు మొక్కలను కూడా వీళ్ళు మల్చింగ్ కింద వాడుకుంటున్నారు ఇక్కడ. ఇది నాటు ములగ చెట్టు అండి. ప్రస్తుతం కాయ అయిపోయినట్టుంది, మళ్ళీ పూత వచ్చి ఉంది. ఈ చెట్లన్నీ కూడా ఇక్కడ మీకు ములగ చెట్లన్నీ కూడా ప్రస్తుతం పూత దశలోనే ఉన్నాయి, కాయలు ఇంకా తయారు కాలేదు. సెలరీ మాత్రం మీకు చాలా బాగా కనిపిస్తూ ఉంది మనకి క్యాబేజీతో పాటుగా. క్యాబేజీ ఒకటి,
చైనీస్ క్యాబేజ్.
సెలరీ ఒకటి. ఇది వచ్చేసి చైనీస్ క్యాబేజీ అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనకి లోపల మధ్యలో బెడ్లో ఉంది చైనీస్ క్యాబేజీ అనేది. ఇటువైపు అంతా కూడా మనకి నార్మల్ మన దేశవాళీ క్యాబేజీ రకాలు ఉన్నాయి.
నేను గ్రేట్ వదిలిపెట్టి
దానిమ్మ చూడండి, ప్రకృతి వ్యవసాయంలో
ఇంకా కాలేదు.
చక్కటి కాయ తయారవుతూ ఉంది. ఇంకా పూర్తిగా కాయ ఇంకా ఎదగలేదు, ఇంకా ఇంకా పెద్ద సైజు కూడా తయారవుతుందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఇదిగోండి చైనీస్ క్యాబేజీ. టమాటా మనం గమనించలేదు. ఇక్కడ వచ్చేసేసి మనకి టమాటా కూడా కనిపిస్తుంది. స్టేకింగ్ చేశారు. పైగా ఏదైతే మనకి ద్రాక్షకు సంబంధించిన తీగలు ఉన్నాయో ఇనప తీగలు, ఆ ఇనప తీగలు ఆధారంగా చేసుకుని తాళ్ళు కట్టుకుని టమాటా చెట్లని పైకి పాకించుకుంటున్నారు అనమాట. యాపిల్ చెట్టు కూడా ఉందండి ఇక్కడ. ఇదిగోండి యాపిల్ ఇంకా ఎదగలేదు పూర్తిగా, చిన్న చెట్టు యాపిల్ చెట్టు పెట్టారు.
చెప్పులు
<laughs> అరటి గెల కనిపిస్తుందండి మనకి ఇక్కడ. చాలా చెట్లు మనకి అరటి చెట్లు కనిపించినాయి కానీ గెల దీనికి ఉంది.
Rajapuri banana model.
ఇది రాజాపురి బనానా వెరైటీ. అంటే మనం చూసినవన్నీ కూడా బహుశా చెర్రీ టమాటానే అయి ఉండొచ్చు. ఇక్కడ అన్నీ కూడా మనకి కనిపించినవన్నీ కూడా చెర్రీ టమాటాలే.
దేశీ.
ఇది భగవా వెరైటీ దానిమ్మండి ఇక్కడ ఉన్నది. మళ్ళీ ఇదిగోండి ఈ ద్రాక్ష వచ్చేసేసి మంజరి మంజరి ద్రాక్ష అంట. ఇదిగోండి Season బహుశా అయిపోయినట్లు అనిపిస్తూ ఉంది ఇక్కడ. ఇదిగోండి పాపాయ చూడండి, చెట్లు కాయ సైజు చూడండి, చాలా ఆరోగ్యకరంగా గుండ్రంగా ఉన్నాయి. మనకి కొబ్బరి బొండాల్లాగా తయారయ్యి ఉన్నాయి అనమాట. చాలా బాగా ఎదిగినాయి. నాటు వెరైటీ పాపాయ. ములగ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అవిసె చెట్టుకి పాకిన తమలపాకు చెట్టుని గమనించవచ్చు. ఇట్లా మొత్తం మనకి నలభై బెడ్స్గా వేశారండి. ఇవన్నీ కూడా వర్టికల్ బెడ్స్ లాగా వేశారు. ఇన్ని కూడా ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్క వెరైటీ మనకి కనిపిస్తూ ఉంది. చెర్రీ టమాటాస్ కూడా వేశారు. అలాగే కాకర వెరైటీ కూడా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ కాకర చెట్లు ఇట్లా ఇంకా ఇప్పుడిప్పుడే పాకుతూ మొదలయ్యేటట్టున్నాయి. కొన్ని చోట్ల పుచ్చకాయ చెట్లు కూడా కనిపిస్తున్నాయి మనకి. ఐదో లేయర్ కింద మనం క్రీపర్ వెరైటీస్ అనుకున్నాం కదా, సో అవి వచ్చేసేసి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. వీటికి ఇప్పుడే వాటరింగ్ ఇచ్చినట్లుగా అనిపిస్తూ ఉందండి ఈ చెట్లకి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక ఆవాల చెట్లు ఉన్నాయి, క్యాబేజీ చెట్లు ఉన్నాయి.
బ్రోకోలీ, టమాటా.
ఆ ముందల బెడ్లకి ఇంకా వాటరింగ్ చేసినట్లేరు, ఈ బెడ్లకి వాటరింగ్ ఇచ్చారు. మనము ఇన్ని చెట్లు ఇన్ని వరుసల్లో ఉన్న బెడ్లలో ఉన్న చెట్లని గమనిస్తూ వస్తున్నాం కదా. ఏ చెట్టుకి కూడా మనం ఇక్కడ చూసినట్లయితే కనుక ఏ చెట్టు కూడా తెగులుకు గురైనట్టుగా ఎక్కడా కనిపించదండి మనకి. అన్ని చెట్లు కూడా చాలా ఆరోగ్యకరంగా పెరిగినాయి. ఒక పురుగు కానీ లేకపోతే అంటే మొక్కను తొలిచే పురుగులు కానీ ఆకు తొలిచే పురుగులు లాంటివి కానీ ఎక్కడో కూడా మనకి కనిపించవు. ఇందులో ఈ ఇటువంటి వ్యవస్థ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక మనకి మొక్కలన్నీ కూడా ఒకదానికొకటి సహాయకారిగా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కడ కూడా తెగులు అనేది లేకోకుండా చాలా ఆరోగ్యకరంగా పెరుగుతున్నాయి చెట్లన్నీ కూడా. ఇది వచ్చేసేసి మనం చెప్పుకున్నాం కదా అవిసె చెట్టు పైన కొట్టేసేసారు, పక్క నుంచి కూడా కొమ్మలు వస్తున్నాయి అయినా సరే. ఇక్కడ అరటికి అలా వచ్చింది ఒకటి. ఇక్కడ గ్రేప్స్ ఉన్నాయండి. ఈ గ్రేప్స్ వచ్చేసి చిన్న చిన్న కాయ ఉన్నాయి, రౌండ్ కలర్ రౌండ్గా ఉన్నాయి గ్రేప్స్. ఇవి గుండ్రంగా ఉన్నాయి, బ్లాక్ వెరైటీ అనమాట ఇది. ఇందులో గింజలు ఉన్నాయి. వగర వచ్చేసి చర్మం మీదే వగర ఉంది కానీ లోపల మాత్రం చాలా స్వీట్గా ఉందండి. గింజతో ఉన్నా కూడా తినడానికి చాలా బాగుంది. మనము కెమికల్ వ్యవసాయం ఆలోచించుకున్నట్టయితే కనుక ఇటువంటి కాయల్ని నేరుగా చెట్టు నుంచి కోసుకుని తినాలంటే చాలా ప్రమాదకరం అవుతుంది మనకి. ఎందుకంటే వాళ్ళు కెమికల్స్తో వాష్ చేస్తారనమాట. అంటే షవరింగ్ షవర్ బాత్ చేస్తారు వాటికి. ప్రతిరోజు లేకపోతే ప్రతి వారము వాటికి షవర్ చేస్తూనే ఉంటారు కెమికల్స్ని. కానీ మనం ఇక్కడ గమనించినట్లయితే కనుక ప్రకృతి వ్యవసాయంలో నేరుగా చెట్టు నుంచి కోసుకుని తినడానికి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ మనం ములగని చూస్తున్నాం కదా, ఈ ములగ చెట్లను కూడా రెగ్యులర్గా ప్రూనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. కొన్నిటిని హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే, అలాగే కొన్నిటిని సాఫ్ట్ ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే కనుక ఏమవుతుందంటే మనకి దిగుబడి అనేది మనకి కంటిన్యూస్గా సంవత్సరం పొడుగునా కూడా ఉంటుంది. సో దానివల్ల మనకి సంవత్సరం పొడుగునా మనకి పంట లభిస్తుంది, మార్కెట్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. అది ఇక్కడ వచ్చేసేసి బాదం చెట్టు ఒకటి వచ్చింది. బహుశా రైతు అయినా పెట్టుండాలి, లేదంటే కనుక దాని తర్వాత మొలిసిన చెట్టు అయినా అయి ఉండాలి. మనకి ప్రకృతి వ్యవసాయంలో ఇంకొకటి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా సరే చెట్టు దాంతట అది మొలిచినా కూడా దాన్ని అలాగే వదిలిపెట్టాలి, కొట్టేయకూడదు అనమాట. సో ఏమవుతుందంటే అది అక్కడ ఏ కారణం చేత వచ్చిందో అనేది మనము మనకు తెలవదు. ప్రకృతి మాత మనకి అక్కడ ప్రసాదించింది అనుకోవాలి. అట్లా చేస్తేనే మనకి ప్రకృతి వ్యవసాయంలో మంచిగా సాగు అనేది మనం అందుకోగలుగుతాము. జీవామృతం ద్వారా మనకి పండినటువంటి ద్రాక్ష చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ కూడా జీవామృతాన్ని డ్రెంచింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట రెగ్యులర్గా. పైన కూడా పిచికారీ చేస్తూ ఉంటారు జీవామృత జీవామృతాన్ని. ద్రవజీవామృతం ముఖ్యంగా చెప్పాలంటే, ఘనజీవామృతం వచ్చేసి నేరుగా మొక్కల మొదల్లో వేసేస్తారు. అదే ద్రవజీవామృతం కనుక మొక్కలకి మొదల్లోనూ ఇవ్వచ్చు, అలాగే స్ప్రే కూడా చేయొచ్చు అనమాట, పిచికారీ చేయొచ్చు. ప్రకృతి వ్యవసాయంలో ఈ ఈ విధంగా మనకి దిగుబడి వస్తుందంటే కనుక చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి కేవలం జీవామృతము, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవ్వటం ద్వారానే ఇంత దిగుబడి ఇస్తున్నాయి అని చెప్పేసి మనము చూస్తున్నాము. ఇది తులసి చెట్టు చూడండి అండి, నాకన్నా ఎత్తుంది, అంటే దాదాపుగా ఆరు అడుగులు పైనే పెరిగిందనమాట తులసి చెట్టు. సాధారణంగా మనం తులసి చెట్టు అంటే అడుగున్నర, రెండు అడుగులు, మూడు అడుగులు మహా అయితే పెరుగుతుంది అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. గుబురుగా పెరుగుతుంది అని చెప్పేసి కూడా మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మీరు తులసి చెట్టును చూసినట్టయితే సరాసరి ఆరు అడుగులు ఎత్తు పెరిగింది ఇది. ఈ మడి మొత్తం కూడా స్వీట్ కార్న్ వేశారండి. ఇక్కడ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా స్వీట్ కార్న్ వేశారు. ఇది వచ్చేసేసి ఏఆర్ఐ ఫైవ్ వన్ సిక్స్ రకానికి చెందిన బ్లాక్ బ్యూటీ ద్రాక్ష చెట్లండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ద్రాక్ష చెట్లు. కాయ మాత్రం చాలా చిన్నగానే ఉంది కానీ చాలా ఆరోగ్యకరంగా పెరిగినాయి ద్రాక్ష అంతా కూడా. ఇదంతా కూడా ఏఆర్ఐ ఫైవ్ వన్ సిక్స్ రకానికి చెందిన ద్రాక్షనండి. బ్లాక్ బ్యూటీ అని కూడా అంటూ ఉంటారు. ఇది చెరుకు మొదల్లో ప్రతి మడికి మొదల్లో చెరుకు వేశారండి. ఇక్కడ మనకి జీవామృతం తయారు చేసుకోవాలంటే చెరుకు రసం చాలా కీలకం. బెల్లం ఉంటే బెల్లం కలుపుకోవచ్చు, లేదంటే కనుక జీవామృతంలోకి మనకి చెరుకు రసం కూడా కలుపుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఇది మనకి ఇక్కడ చెరుకు వేసు ఇక్కడ మీరు గమనించినట్టయితే కనుక మామిడి చెట్టు ఉంది, పిండి దశలో ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
ఎవరికైతే రైతులకి మనకి చెరుకు కానీ లేదంటే బెల్లం కానీ అందుబాటులో ఉండదో అటువంటి వాళ్ళు తీపి పండ్లు కూడా వాడుకోవచ్చు అనమాట. అరటిపండు కానీ లేదంటే సీతాఫలం కానీ ఇట్లాంటి తీపి జాతి పండ్లని మనము జీవామృతంలో కలుపుకుని వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు మడి గమనించినట్టయితే కనుక సింబా వాటర్ మెలన్ ఒకటిను, కుందన్ మస్క్ మెలన్ ఒకటి, కుందన్ మస్క్ మెలన్ అంటే మనం కర్బూజా అంటాం కదా, కర్బూజా, అలాగే పుచ్చకాయ కూడా ఈ మడి మొత్తం కూడా వేశారు. మనకి ఈ అవిసె చెట్లు ఏదైతే ఉన్నాయో మనం తమలపాకు మాత్రమే కాకుండా మిరియాలను కూడా పాకించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. సపోర్టింగ్గా యూజ్ చేసుకుని అవిస నెట్ట నెట్టారుగా పెరుగుతూ పెరుగుతాయి ఈ చెట్లు. సాధారణంగా కొమ్మలు చాలా తక్కువ వచ్చేది అవిసె చెట్లకి. ఒకవేళ వచ్చినా కూడా మనం కొట్టేసేసుకుని ఆచ్ఛాదన కింద వాడుకోవచ్చు. మనకి పాలేకర్ గారు కానీ అలాగే విజయరామ్ గారు కానీ మనకు చెప్పేది ఏంటంటే ఉప్పు తప్పించి మనము ప్రకృతి వ్యవసాయం చేసే రైతు ఎవరు కూడా బయట నుంచి ఎటువంటి సరుకులు కొనుక్కొచ్చుకోకూడదని చెప్తారనమాట. మన వంట వంటగదికి కావాల్సిన సమస్తమైన సరుకులు కూడా కేవలం మన పొలం నుంచే రావాలి. నూనెలు కానీ లేదంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అన్నీ కూడా మన పొలం నుంచి మనకి రావాలని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఈ నాలుగు ఎకరాలకి సంబంధించి పొలంకి ఈ రైతు ఇక్కడ జీవామృతాన్ని తయారు చేసుకుంటున్నాడు. రెండు ట్యాంకులు పెట్టుకున్నారు ఇక్కడ జీవామృతం తయారు చేసుకోవడానికి. అలాగే మూడు ద్రవ ట్యాంకులు పెట్టుకున్నాడు. వీటిలో ద్రవ రూపంలో అందుబాటులో ఉంటుంది ద్రవ జీవామృతం. అలాగే ఇక్కడ వచ్చేసి ఘనజీవామృతం మనకి అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు కూడా మనకి మొక్కలకి మొదల్లో వేసుకోవడానికి ఘనజీవామృతం, అలాగే పిచికారీ చేసుకోవడానికి ద్రవజీవామృతం ఉపయోగపడుతుంది అనమాట. రైతు వచ్చేసి నీటి అవసరాల కోసం ఒక చిన్న పాండులాగా తవ్వుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనకి నీటి ఎద్దడి బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి వీళ్ళు కింద హెచ్డిపి షీట్స్ వేసుకున్నారు. చేపలు కూడా పెరుగుతున్నాయి. మీరు కనిపిస్తే అంటే కనుక కొంచెం క్లోజప్ చేస్తున్నాను చూడండి. చేపలు కూడా తిరుగుతున్నాయి, చిన్న చిన్న చేపలు. ఈ భోజనాలు అని చెప్పేసి అంటాం కదా, కింద కూర్చుని భోంచేసే వ్యవస్థ అనేది మనకి కనుమరుగైపోయిందని చెప్పుకోవచ్చు.
సహపంక్తి భోజనాలు అంటాం కదండి.
ఇప్పుడంతా కూడా బఫే సిస్టము లేదంటే కనుక బెంచీల మీద కూర్చుని భోంచేసే సిస్టమ్ అయితే నడుస్తుంది. కానీ చక్కగా కింద కూర్చుని భోంచేసే వ్యవస్థ అయితే కనుమరుగైపోయిందని చెప్పుకోవాలి దాదాపుగా. సో ఇలాంటి వ్యవస్థ మళ్ళీ తిరిగి రావాలంటే కనుక మనం ప్రకృతి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేస్తూ రైతులందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళ ఊళ్ళలో ఎప్పుడైనా సరే ఫంక్షన్స్ జరిగినప్పుడు ఇటువంటి ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక మళ్ళీ మన తిరిగి ఈ సాంప్రదాయాన్ని మనం కొనసాగించడానికి ఆస్కారం ఏర్పడుతుంది.